జై సద్గురు బ్రహ్మరాజ్ కు జై. బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైన శివరామ దీక్షితుల వారికి జై. పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారికి జై. భాగవత కృష్ణ ప్రభుల వారికి జై. గురు సేవానంద మాణిక్యం సమేత అభేదానంద నిర్గుణ రెడ్డి సుబ్బారావు పితామహులకు జై. గురు దయానంద నాగవణం సమేత భూమానంద గుత్తులు సుబ్బారావు సద్గురు మహారాజ్ కు జై. సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి నా యొక్క ద్వాదశ వందనములు చెప్పుకుంటూ జై సద్గురు మహారాజ్ కి జై. మన సిద్ధాంతం వచ్చేసి బృహద్వాసిష్ట సిద్ధాంతం. బృహత్ అంటే గొప్పదైనటువంటి సిద్ధాంతం అని అర్థము. అయితే మంది జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని అనుసరించుకుని భాగవత కృష్ణ ప్రభుల వారైనా, మనకి పండితారాధ్య పండిత శివానంద స్వాముల వారైనా ఎవరు రాసిన పొందుపరిచిన మనకి సులభతరం అవ్వడానికే మనకి చేసుకొచ్చారు. కాబట్టి మహానుభావులు అందరూ ఈ సిద్ధాంతాన్ని అనుసరించుకుని వన్నెల ఐదొక చోటను పన్నుగా కలిసింది హృదయ పద్మం మనుజున్ ఎన్నెదురు జనులు ఎరికన్నున్నాదని శృతులు పలుకు చున్నావి సుమ్మి తెలుసుటే మోక్షం అన్నావి సుమ్మి వన్నేలన్నీ మీరి ఉన్న వస్తువు జాడ ఎన్నడెరంగక ఎన్నో రీతులు పలుకుచున్నావి సుమ్మి తెలుసుటే మోక్షం అన్నావి సుమ్మి అనేసి చెప్పుకొచ్చారు. మనకి కంటిలోని ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, సునీలం అనేటువంటి ఉన్నాయి కాబట్టి వన్నేల ఐదొక చోటను పన్నుగా కలిసింది హృదయ పద్మం మంజున్, ఎక్కడైతే కలిసాయో అదే హృదయ పద్మం అని, అదే నివార సుఖాగ్రం అని మనకి చెప్పుకొచ్చారు. ఎందుకంటే నాకు కొంచెం ఫస్ట్ లో నాకు చాలా వాసనలు ఉన్నాయి. ఎందుకంటే మాకు మాది శాఖ వచ్చేసి గడ్డయ్య గారి శాఖ. అక్కడ మాకు సాంఖ్యము, తారక మనస్కము చెప్పేటప్పుడు పంచాక్షరి, అష్టాక్షరి మనకి షట్చక్రాల మీద మాకు శోధన చేయించి మాకు ముద్ర భావాలన్నీ మాకు చెప్పి ముద్ర భావాల్లోనే మాకు ఎక్కువ రోజుల నుంచి స్వర స్వరాన్ని కూడా మాకు బంధించి మాకు ఉండేలాగా మాకు ఫస్ట్ నుంచి కూడా మాకు అలా అలవాటు అయిపోయింది. అయితే ఏంటంటే తర్వాత అందులో చెప్తూ మాకు సాంఖ్య తారక అమనస్కాల గురించి మాకు ఎక్కువగా బోధించేవారు. ఇంచుమించుగా మాకు ఏడు, ఎనిమిది, తొమ్మిది సంవత్సరాలు అయితే గాని మాకు మూడు వాక్యాలు కూడా ప్రసాదించరు. అయితే మూడు వాక్యాలు త్వరితగతిని ప్రసాదించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా యొక్క ద్వాదశ వందనములు చెప్పుకుంటూ జై గురుదేవ. అయితే వన్ ఇయర్ ఐదు వన్ ఇయర్ ఐదొక చోట పండుగ కలిసింది హృదయ పద్మం అని మాకు అక్కడే మమ్మల్ని నిలబెట్టేవారు ఎక్కువ. కాబట్టి ఇంకా ఉన్న వస్తువు జాడ ఎన్నడెరుంగక ఎన్నో రీతులు పలుకుచున్నావి సుమ్మి తెలుసుటే మోక్షం అన్నావి సుమ్మి అదే గొప్పదని శృతులు స్మృతులు అన్ని కూడా చెప్పుకొచ్చాయి. వన్ ఇయర్ ఐదు మీరిన చోటు చెప్పడానికి మన శివరామ దీక్షితుల వారికి తప్ప ఎవరికి కూడా ఇది సాధ్యపడదు. ఎందుకంటే అక్కడ జ్యోతి స్వరూపంగా ఎంతో వెలుగుతూ ఒకసారి దాన్ని అలవాటు చేసామనుకోండి, అది ఆటోమేటిక్ గా దాని యొక్క ప్రయాణం జరుగుతూనే ఉండేది. నా అనుభవం అంటే అనుభవం అంటే తినడానికి కాదు, కానీ నా అనుభవంలో చెప్పాలంటే నాకు ఎందుకో చెప్పాలనిపించింది ఈ రోజు. అది నాకు కొన్ని రోజులు అలవాటు అయిపోయిన తర్వాత నాకు నిద్రలో ఆటోమేటిక్ గా ఎక్కిపోయి చక్రాలు బంధించడం అలవాటు అయిపోయి ఎక్కువ ఏమయ్యేదంటే నిద్రలో నాకు కంగారు వచ్చేసేది. అది దాని నుంచి బయట పడితే గానీ నేను తట్టుకోలేకపోయేది. అంటే అది ఎక్కిన తర్వాత దించుకోవడం నిద్రలో నాకు వచ్చేది కాదు. ఫస్ట్ లో నేను దానికోసం చాలా కష్టపడ్డాను. అప్పుడు ఇప్పుడు నేను అందరికీ కూడా నేను ఏం చెప్తున్నానంటే ఆ మార్గంలో నుంచి ఎవరు కూడా వచ్చినా వాళ్ళకి చాలా కొంచెం కష్టపడితే గానీ ఈ యొక్క ధర్మం అర్థం కాదు. నిజంగా మన శివరామ దీక్షితుల వారి ధర్మం చాలా సులువైన మార్గం. ఒకసారి సత్యదాస్ నాయన గారు మా సోదరుడైనటువంటి వాడు అరవై షట్చక్రాల మీద అనే కందార్థం చెప్తే, ఎందుకురా బాబా నీకు సులువైన మార్గం చెప్పడం, నువ్వు కష్టమైన మార్గం అని చెప్తే అప్పుడు అనుకున్నాను నేను, ఇది కష్టమైన మార్గం అయితే ఇది మార్గం కాదు, ఇది వేరే మార్గం ఉంది. అక్కడి నుంచి నేను ప్రయాణం చేసుకుని నిజంగా జై సద్గురు మహారాజ్ కి జై. అయితే పిండ బ్రహ్మాండముల రెండు, ఆ రెండులోని రెండు అమ్మలు, ఈ ఖండముల నాలుగు కూడి అఖండంబగ ఎరుక రూపు గణరామ తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండా ఖండములుగా కనిపించేటువంటి ఎరుక దండీదనేటి యుద్ధండుల కలనైన గణరామ తండ్రి, ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రులు అన్నారు. పిండాండము బ్రహ్మాండము, పిండాండములో జీవుడు, బ్రహ్మాండములో శివుడు. ఎవరైతే ఇది తెలుపుతారో వాళ్ళే తల్లిదండ్రులని అందరూ కూడా గొప్పగా చెప్పుకొచ్చారు. అయితే మనం భాగవత కృష్ణ ప్రభుల వారు ఏమన్నారంటే, ఖండాఖండములుగా కనిపించేటువంటి ఎరుక దండిదా, అది గొప్పదా? వాళ్ళు కలలో వాళ్లే గాని యుద్ధండులు ఎంత యుద్ధండులైనప్పటికీ కూడా వాళ్ళు కలలో వాళ్లే గాని మేలుకున్న వాళ్ళు కాదని ఆ కందర్దు యొక్క భావము రాసుకొచ్చారు. కాబట్టి పిండాండము బ్రహ్మాండం కూడా విచారణ చేసుకుంటే ఎంతైనా ఉంది. నిక్కమగ పేర పిసులు చిక్కు సున్ను చీవిచ్చరాదు ఎరుకనని చెప్పుకొచ్చారు. కాబట్టి అభ్యాసంలో కావాలి, కానీ దాన్ని దాన్నే పట్టుకుని ఉండకూడదు. కాబట్టి కలమేల్క ఎరుక బయలు ఇలా సామ్యము చేసి చూడు నీ భ్రమతో లేదన్ ఫలమేమి పెక్కు చదువుల వల్ల జప యాగ యోగ వ్రతముల వలనన్ సమదమ ముఖ శతమూల కలనన్ తల క్రిందుగా పడ్డ తనువునే గానున్న కల నేర్క గని తాను ఎక్కడ నిలవనట్లోని అన్నట్టుగా కళ మేల్క, కళనేమో మనకి ఎరుకకి, మేల్కనేమో బయలుకి ఇలా సామ్యము చేయి నీ భ్రమ తీరుతుంది. అంతేగాని నువ్వు ఫలం నువ్వు తలకిందులకి ఎన్ని జప యాగ యోగాలు ఎన్ని చేసినప్పటికీ కూడా నీకు తీరదని చెప్పి అవన్నీ బడి చదువులని మనకు చెబుతూ కూడా మనకి కృష్ణ ప్రభులు వారు సెలవిచ్చారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా యొక్క ద్వాదశ వందనమని చెప్పుకుంటూ జయ సద్గురు మహారాజ్ కీ జై.